నాయుడుపేట MB News. నాయుడుపేటలో సినీ హీరో ప్రిన్స్ మహేష్ బాబు 50వ జన్మదిన వేడుకలు. ఎన్.శ్రీనివాస్ జెమిని ఆధ్వర్యంలో కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం. సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు 50వ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు శనివారం సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా నాయుడుపేట పట్టణంలోని మేరీ వృద్ధాశ్రమంలో అక్కడ ఉన్న వృద్ధులు వద్ద జర్నలిస్ట్ ఎన్.శ్రీనివాస్ జెమిని ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశారు. అనంతరం సుమారు 30 మంది వృద్ధులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేపట్టి పండ్లు, స్వీట్లు, బిస్కెట్లు, వాటర్ బాటిళ్లు వారికి అందజేయడం జరిగింది. అలాగే పట్టణంలో వృద్ధులకు బిర్యానీ ప్యాకెట్లు అందజేయడం జరిగింది. నాయుడుపేటలో మహేష్ బాబు అభిమానులు మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు ఫ్యాన్స్ సభ్యులు తడుకు చందు, పునబాక శ్రావణ్ కుమార్, కప్పల రాజా, పునబాక కళ్యాణ్, పారిచర్ల చరణ్, లేబూరు మజ్ను తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడు తీసేటప్పుడు.
వీడియో
ఓకే.
రండి బాబాయ్. బాబాయ్.
ప్రసాదం చాలా సేపు కూడా మనం చేసిన. సరే. దాంట్లో వేసి. అంటే ఫోటో బాగా పడేటట్టు మా దానికోసం ఈ సారే పెట్టారు.